ప్రముఖ నటుడు కమల్ హాసన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియాను తమిళుడు ఎందుకు పాలించకూడదు అని ప్రశ్నించారు. భారతీయుడు 2 ఆడియో లాంచ్ వేడుకలో కమల్ హాసన్. నటుడు కమల్ హాసన్ భారతీయుడు 2 సినిమా ఆడియోను లాంచ్ చేశారు. ఈ సినిమా విడుదల చాలా ఆలస్యం అవుతుంది. ఇప్పటికే సుమారు 4 సంవత్సరాల నుంచి షూటింగ్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. ఈ ఆడియో లాంచ్ వేడుకలో కమల్ హాసన్ ప్రేక్షకులను ఒక సూటి ప్రశ్న వేశారు. అదేమిటంటే తమిళుడు ఇండియాను ఎందుకు పాలించకూడదు అన్నది ఆ ప్రశ్న సారాంశం. కమల్ హాసన్ ప్రసంగిస్తూ డైరెక్టర్ శంకర్ తన తొలి సినిమా జెంటిల్మ్యాన్ కోసం నా దగ్గరకు వచ్చాడు. కొన్ని క్రియేటివ్ వైరుధ్యాలున్న కారణంగా నేనా సినిమా చేయలేదు. కానీ అప్పుడు నేననుకున్నాను శంకర్ ఇక ఎప్పుడూ నా దగ్గరికి రాడని. ఎందుకంటే ఎవరైనా తన సినిమాను తిరస్కరించిన వ్యక్తి వద్దకు మళ్లీ వెళ్లరు. కానీ జెంటిల్మ్యాన్ సినిమా విజయవంతం అయ్యాక శంకర్ మరో స్క్రిప్ట్తో నా దగ్గరకు వచ్చాడు. నా దేవర్ మగన్ సినిమా విజయవంతం అయ్యాక నేను ప్రముఖ నటుడు శివాజీ గణేశన్తో ఓ చిత్రంలో నటించాలనుకున్నాను. ఇండియన్ సినిమా కథ, నా ప్రాజెక్టుతో ఆయన వద్దకు వెళ్లి ఏం చేద్దామన్నాను. అప్పుడు శివాజీ సార్ నాతో ఒరేయ్, మనం ఇదివరకే తండ్రి కొడుకులుగా నటించాము. ఈ సినిమాలో తండ్రి కొడుకుగా నువ్వే చెయ్యి అన్నారు. నా మీద వాత్సల్యంతోనే ఆయన అలా అన్నారు. అందుకనే నేను ఈనాడు మీ ముందు ఓ స్థాయిలో నిల్చుని ఉన్నాను అని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఇండియన్ 2 సినిమా తీస్తున్న లైకా ప్రొడక్షన్స్ అధినేత సుభాష్ కరణ్ ధైర్యాన్ని కమల్ హాసన్ మెచ్చుకున్నారు. ఆ తర్వాత కమల్ హాసన్ సినిమాలో నటించిన ఇతర నటుల వద్దకు వెళ్లి మాట్లాడారు. కమల్ హాసన్ ఇంకా మాట్లాడుతూ నా ఉనికి విషయానికొస్తే నేను తమిళుడిని. ఆ తర్వాత భారతీయుడిని. మీ ఉనికి కూడా ఇదే. ఎప్పుడూ సహనంతో ఉండాలి. ఎప్పుడు సహనంతో ఉండకూడదో తమిళులకు బాగా తెలుసు. ఒకానొక సందర్భంలో నేను స్టేజ్ మీద ఒకటన్నాను. ఆ తర్వాత చిక్కులు ఎదుర్కొన్నాను. కానీ ఇప్పుడు నేను వెరవడం లేదు. భారత్ను తమిళుడు పాలించే రోజు ఎందుకు రాకూడదు? దాని గురించే నేను ఆలోచిస్తున్నాను. మనం నాటి కాంగ్రెస్ అధ్యక్షుడు కె. కామరాజ్ మద్దతుతో ఇందిరాగాంధీని దేశానికి తొలి మహిళా ప్రధానిని చేశాము. కనుక మనం ఓ తమిళుడు దేశాన్ని పాలించే రోజు ఏనాటికైనా తీసుకొస్తామన్నారు.